నేను మీ అవిరే మోహన్ రావు, కురవి మండల కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శి. డోర్నకల్ నియోజకవర్గ ప్రజలకు, కురవి మండల ప్రజలకు విశ్వాసనామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఈ విశ్వాసనామ సంవత్సరంలో ప్రజలంతా సుఖ సంతోషాలతోటి, అష్టైశ్వర్యాలతోటి, ఆయురారోగ్యాలతోటి, పాడి పంటలతోటి ముందుకు సాగాలని కోరుకుంటూ, ఆ దేవుణ్ణి, ఆ భద్రకాళి సమేత వీరభద్రస్వామిని కోరుకుంటూ, డోర్నకల్ నియోజకవర్గంలో మరి 2023లో గెలిచినటువంటి మా కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే గారు డాక్టర్ రామచంద్ర నాయక్ గారు ఈ విశ్వాసనామ సంవత్సరంలో ప్రభుత్వ విప్ నుంచి మన మంత్రిగా, రాష్ట్ర మంత్రిగా రావాలని మా డోర్నకల్ నియోజకవర్గ ప్రజలందరూ కోరుకుంటున్నారు. అలాగే ఉమ్మడి జిల్లా ప్రజలు కూడా డాక్టర్ రామచంద్ర నాయక్ గారిని మంత్రి పదవి ఇచ్చి డోర్నకల్ వెనుకబడ్డ, గత 30 సంవత్సరాల నుంచి వెనుకబడేసిన, గత పాలకుల వెనుకబడేసినటువంటి డోర్నకల్ నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో తీసుకుపోవాలంటే <clears throat> డాక్టర్ రామచంద్ర నాయక్ గారికి మంత్రి పదవి ఇచ్చి మరి ప్రోత్సహించాల్సిందిగా మా కాంగ్రెస్ పార్టీ తరఫున, మా కురవి మండల ప్రజల తరఫున కోరుకుంటున్నాం. చాలా డోర్నకల్ నియోజకవర్గంలో చాలా పెండింగులు ఉన్నాయి. ఆ పెండింగ్ పనులన్నీ కావాలంటే, అలాగే ఎస్టీ కాన్స్టిట్యున్సీ రాష్ట్రంలోనే అత్యధిక మెజార్టీతోటి గెలుపొందినటువంటి మరి నాయకుడు డాక్టర్ రామచంద్ర నాయక్ గారు. వారు గత 25 సంవత్సరాలుగా డాక్టర్ వృత్తిలో ఉండి పేద ప్రజలకు ఉచిత వైద్యం చేస్తూ వారు ప్రజలలో మంచి ప్రజలతోటి మమేకమై ప్రజల మన్ననలు పొందినటువంటి వ్యక్తి. వారికి రాష్ట్ర క్యాబినెట్లో మంచి మంత్రి పదవి ఇచ్చి వారిని మాకు మంత్రిగా పంపించాలని ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని రేవంత్ రెడ్డి గారిని కోరుకుంటున్నాం. అలాగే కాంగ్రెస్ పార్టీ అధిష్టానాన్ని కూడా కోరుకుంటున్నాం.